ఏయ్, ఇంకా కొంచెం ముందుకెళ్ళారే. ఏయ్, ముండు బాబులే అడ్డమొచ్చినే. ఇంకా కొంచెం ముందుకెళ్ళారే. అదే చూడు సిద్ధిరాజా.
తమల చంద్రరాజా.
ఈ సగినాలు ధిక్కరించి వెళ్ళగానే ముండు బాబులు అడ్డమొచ్చును. మంచి సగినమా లేక చెడ్డ సగినమా?
ఇక్కడ ఎవరో పెద్దవారు ఉన్నారు, అతను అడిగి విచారించుకొని తెలుసుకోవాలి.
అలాగేనన్నయ్య.
హాయ్. అయ్యా పెద్దయినా, మేము ఊరు మగసారి విడిచగానే ఊరు మగసారి నేల కూర్చున్నది. ఇల్లు వాకిలి విడిచగానే ఇల్లాలు కూడా శోకం వచ్చినది. గడప వాకిలి దాటగానే మా కన్నతల్లి శోకం వచ్చినది. అది అన్ని ధిక్కరించుకొని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా ముండబాబులు అడ్డం వస్తున్నారు.
వెళ్ళగా ఇంకా మీకు తిరిగేలే.
ఏమే?
పోయిన పోయిన అట్లే జరిగిపోతుంది.
అవునా?
ఇంకేమే?
ఈ ఊరు మగసాలి కదా.
నువ్వు ఎప్పుడో తాతల ముత్తాతల కాలం నాడు కట్టిండే కోట గోళ్ళు అవి కూలిపోతే మనకేం పాటు?
ఈ సగిన వాళ్ళు ఏమి పాటింపలేదా?
ఏం లే, బాగా అన్ని మంచిగా జరుగుతుంది.
అలాగనైతే ధిక్కరించుకొని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళవలెను.
పదండి.
ఏయ్, ఇంకా కొంచెం ముందుకెళ్ళాదా అన్నల తమ్ముళ్ళ. ఊర పిల్లరా అడ్డమచ్చాని ఆ బేడ చంద్రురా. అరే ఇంకా కొంచెం ముందుకెళ్ళాదా అన్నల తమ్ముళ్ళ. నాకు సర్పమే అడ్డమచ్చాని ఆ బేడ చంద్రురా. ఇంకా కొంచెం ముందుకొచ్చాదా అన్నల తమ్ముళ్ళ. రెడ్డి బాబులే అడ్డమచ్చాని బేడ చంద్రురాజా. ఏ పెద్దగా నా మళ్ళీ నీతో పనిపడింది.
ఏమి?
ఆ సగరమని ధిక్కరించుకొని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా ఊర బిల్లి అడ్డం వస్తున్నది.
ధిక్కరించుకొని వెళ్ళగా ఓరబిల్లె.
అవును.
ఈ కుడి పక్క నుంచి ఎడం పక్క, ఎడం పక్క నుంచి కుడి పక్కకా?
ఇటువైపు నుంచి తమ్ముడా.
కుడి పక్క నుంచి ఎడమ వైపు.
అయితే మనకు సగినం లేదు, మనకి పాట లేదు. పాట ఎడం పక్క నుంచి వచ్చింటే బాధపడాల.
ఓహో.
అవునా? ఆ సగరమని ధిక్కరించి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా నాగ సర్పం అడ్డం వస్తున్నది.
ధిక్కరించి వెళ్ళగా పామా?
అవును.
మీతేమన్నా కరిచినా?
లే!
ఏయ్!
అంటే ఏమన్నా మాట్లాడినా?
అది మా ముందర బాయ.
ఫోన్ నెంబర్ ఇచ్చేసిపోయింది.
అట్లా పోయిందా?
ఆ.
నాగబాంబు ఫోన్ నెంబర్ ఇచ్చిందా?
అది కుడి నుంచి ఎడమకే పోయిందండి.
అదైతే ఏం పాట లేదులే.
ఆ సగరమని ధిక్కరించి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా గడ్డి మోపులు అడ్డం వస్తున్నాయి. వరిగడ్డి.
ఒరిగడ్డి కాదా?
ఏమిటికి?
ఇట్లా ఎంటి పేడద్దా?
ఏంటంటే?
ఇప్పుడు బిగిచ్చేటప్పుడు ఎంటి ఒర్రెంటి పెట్టద్దా?
లే!
ఆ?
అవి చనిపోయిన వాళ్ళే కదా.
అవి కాదు స్వామి, ఈ పందింట్లు వేసేదానికి కోనపరెడ్డి బేడేది.
ఆ? అది.
ఓహో.
ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా ఎదురు గట్టులు అడ్డం వస్తున్నాయి.
పెద్ద పెద్ద కట్లు.
అవును.
రెండు కట్లు.
అవును.
బాగా జంపుకుంటాయి కదా.
బాగున్నాయి. పొడు వీటి నుంచి సుమారుగా అంత పొడవు ఉన్నాయి.
ఉండల్లా.
ఏమిటికి?
ఈ కత్తిరి కట్లు కట్టద్దా?
కత్తిరి కట్టి ఏమిటికి?
ఇట్లా రెండు పరిచేదే, ఇట్లా కత్తిరి అడ్డం కట్టేది. 5 తావలు కట్టల్లా, 3 తావలు కట్టి అట్లా నిలిపేయకూడదా?
ఏం పల్లకి?
పల్లకి కట్టేదానికి.
మాకు పల్లకి.
గుర్రాన్ని బట్టి వచ్చినప్పుడు పల్లకి పేర్చేది ఇట్లా కత్తిరి.
ఓ.
అది నువ్వు ధిక్కరించి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా ఆఖరిగా ఒక్కటి అడ్డం వచ్చింది.
ఏందప్పా?
తెల్ల బట్టలు అడ్డం వస్తున్నాయిరా.
తెల్ల బట్ట?
అవును.
ఒక 8 మీటర్లు ఉంటుందా?
పొడవు మామూలుగానే ఉంది, ఒక 8 మీటర్ల పైన ఉంటుంది.
ఉండల్లా.
ఏమిటికి?
ఇద్దరు మనుషులు ఉంటారు కదా.
ఇద్దరు మనుషులు దేనికి రా?
ఒకరికి 4, ఒకరికి 4 సరిపోతా 8.
గోసు కట్టేదానికి.
గోసి కోసి పొట్ట కోసి కట్టుకొని
ఓహో. సరే.
దావితులు అనేది ఎప్పుడు నువ్వు మారుతావు?
దావితి కట్టుకొని వచ్చేదానికి.
సరే సరేలే.
నువ్వు మారలే మారవు.
గడప.
అయ్యా పెద్దయినా, ఇంకో విషయం.
ఏమే?
ఇంకా కొంచెం ముందరగలగా పార గడ్డపార రెండు అడ్డు వస్తున్నాయి.
పారా గడ్డపార?
అవును.
అవి లేనిది పనే జరగదు.
ఏమిటికి?
ఇట్లా ఒక మోర, ఇట్లా 1.5 బార.
అవును. ఏమిటికి అవి?
గాడి పొయ్యిలు వంటలు చేసేదానికి.
ఓహో.
పొయ్యి కొట్టద్దా?
నువ్వు అనేది అట్లేదు, పీనీలు పడి పెట్టేటట్టు చూపిస్తాను నువ్వు.
అట్లా కాదా, వంటలు చేసేదానికి మొత్తం కట్టెలతోనే చేసేది, గాడి పొయ్యి కొట్టేది.
అది బాధ పడలే. ఆఖరిగా ఒకే ఒక విషయం.
ఏమే?
కొత్త కుండలు కూడా అడ్డం వస్తున్నాయి మాకు.
ఒకటే రెండా?
రెండు.
రెండు కాల్చిందా?
ఏమిటికి?
కొత్త కుండలో ఒకరు తలకాడ ఒకలైద్దా? అట్లా కాదు, గుర్రాన్ని పట్టుకొని వచ్చేటప్పుడు పానక పానీయాలి అరివేలు పెట్టేకి.
మాకు
పట్టపురాంత పెండ్లు చేస్తారు కదా, అప్పుడు అరివేలు పెట్టేదానికి కొత్త కొండల.
ఓయ్! అది ఇటువంటి సగనములు ఏమైనా కానీ తమ్ముడ తరచదు రాజా.
అరే సూర్యుడి రాజా, ఆడు
ఎన్ని అపసగనమైనను వాని యొక్క డెలివరీ కచేరికి పోనే పోవలను, వాని గుర్రాన్ని బట్టి సవారిగా వచ్చి రానే రావలను.
అవునన్నయ్య.
అలాగే బయలుదేరదామా?
అడుగు ముందరకేసినారు, వెనక్కి పెట్టద్దు, పదండి.
అవును. పదా. ఏయ్, మాలు ఉండేతన మాలు వదిలేత
అన్నల
1 2 3 ఆవిడలేత
అన్నల
2 3 5 ఆవిడలేత 1 2 7 ఆవిడలేత అన్నల.
ఇప్పుడే ఢిల్లీ వారి కచేరికి చేరవచ్చు ఉన్నాం.
అవును.
ఈ ఢిల్లీ వారి కచేరీ మౌద్వారంలో ఎవరైనా ఉన్నారేమో అడిగి విచారించు తమ్ముడా.
అలాగే. ఎవరిక్కడ?
ఇంట్లో ఆడవాళ్ళు లేరు, మళ్ళీ రాపోండి రేయ్.
తమ్ముడా తన చంద్రకాంత, మనము భిక్షాటన చేయడానికి వచ్చినామనుకుంటున్నాడు వాడు.
అన్నయ్య. అవును.
ఇంక నేను పిలిచాను.
అలాగేనన్నయ్య.
ఎవరి ద్వారమున?
9 రూపాయలు చిల్లర ఉంటే ఇవ్వండి, 10 రూపాయలు ఇస్తా.
హరహర, ఏం అవమానం తమ్ముడా!
అవునన్నయ్య.
హరవారి రాజ్యాలకు వచ్చి ఇంత అవమానమా?
అవును.
ఆఖరిగా వాడిని పిలిచను.
అవును.
ఎవరి ద్వారమున?
ఈ అడగ తినే వాళ్ళకి ఏం పని లేదు, పొద్దున్నే వచ్చేస్తారు. నమస్కారం పావు.
ఎవరు నీవు?
నేను సుల్తాన్ మంత్రిని.
అడుగుతున్న వాళ్ళు ఎవరు?
ఏమో ఇంటి ముందరకు వచ్చినారేమో అనుకుంటలే.
లే విను. ఏంది?
ఏందో తిను అంటివే, వినమంటివా?
తిని కాదు, విను అనింది. అవును.
తిండిపోతున్నా కూడా చేయబట్టే చూడు. వాడు కూర్చో నుండే కుర్చీ వదిలి ఎక్కున రమ్మను రా.
పైన పై మంచి రమ్మను రావన్య.
వాడు 12 పాటు వదిలి పరుగున రమ్మను రా. వాడు జల్దిగా రమ్మను, జల్దిగా రమ్మను.
మన మంత్రి శేఖరుడా నీవు.
ఎవరా మహామంత్రి? వాడు కొంచెం వాడు కుర్చీని వదిలి, వాడు 12 పాటు వదిలి జల్దిగా రమ్మని చెప్పు.
వదిలి మా సుల్తాన్ గారిని ఇటుకు రమ్మనల్లా.
అవును,
అవును.
మీది ఎక్కడ దేశమా?
మాది దక్షిణ దేశం రామచంద్ర కోట.
దక్షిణ దేశం రాజులు సరిపింది.
అవును.
అవును
ఇది ఢిల్లీ కచేరి.
అవును.
నిజమే.
మా సుల్తాన్ వారి మాట లేనిది, ఆజ్ఞ లేనిది లోపలికి రాకూడదు. ఫస్ట్ బయట పదండి.
సరే సరే,
లోపలికి వచ్చి మాట్లాడలే.
మేము నీ మాటకు అంగీకరించి బయట
ఏయ్ పద నువ్వు ఫస్ట్ బయట. ఏయ్ పద నువ్వు ఫస్ట్ బయట. మా రాజు రమ్మంటే మళ్ళీ పో, అటుకు పో, అని నిలబడుకో. నువ్వు మీ తాత మెంటలోడు, నువ్వు మెంటలోడు, మీ చిన్నాయన మెంటలోడు, నీ తమ్ముడు మెంటలోడు. నన్ను ఊరికి రేపటి పడియా. మా రాజు రమ్మంటే మళ్ళీ రాండా. నువ్వు తిక్కలోడు, మీ అవ్వ తిక్కలదే, మీ ఉన్ని పని వాళ్ళు తిక్కలోళ్ళు, సుబ్బమ్మ తిక్కలయ్యమ్మ.
తమ్ముడా, ఈ మెంటలో అంత ఎక్కువ మాట్లాడద్దు, అవమానం అయిపోతుంది.
అయ్య మహారాజా రాపో.
కుప్పలట్టే గుర్రాలు వచ్చే టిప్పులట్టే తాను నడవే నడవే నిలవని నీకు మొదలతాను.
ఆయన మహామంత్రి జనుడు కాలము లేక ఈనాటి కాలముందు నాటి వేరక చేరికి పిలిపించిన కారణమేమి?
ఆ, లేక మన రాజ్యానికి ఎవరో ఇరువురు రాజులు వచ్చినారప్పా.
యా చోటనున్నారు?
బయట నిలబెట్టేసి వచ్చిన.
మహామంత్రి, శ్రీ శ్రీ ఢిల్లీ పాచావు ఆజ్ఞని వాళ్ళతో పిలవలంపు నీవు ప్రవేశపెట్టు.
ఆ, ఆజ్ఞని లోనికి ప్రవేశపెట్టచ్చునా? సరే, కొలువు తీరుపా. అయ్యా రాజులారా, మా రాజువారి ఆజ్ఞ అయింది.
అవును.
ఇరువురు లోనికి ప్రవేశించండి.
తమ్ముడు చంద్రరాజా.
అన్నయ్య సూర్సిద్ధి రాజా.
సరిపాటి రాజుకి పాదాబంధనం చేయవలెను.
అవును.
అలాగనే కానీ నిమిత్తం కూడా.
అలాగేనన్నయ్య. ఆహా.
అయ్యా రాజా.
మహాభాగ్యమయ్యా.
అప్పా.
మన డెలివరీ కచేరికి వచ్చిన రాజులు ఎందరు?
ఇద్దరు వచ్చినారు.
మహామంత్రి, వాళ్ళ చిన్నవాడు ఎవడో పెద్దవాడు ఎవడో సారిచ్చు.
ఆ, అడిగి విచారిస్తా. మీలా పెద్దోళ్ళు ఎవరు, చిన్నపిల్లోడు ఎవరు?
ఏయ్, పెద్దవాడైన నేను సూర్యచంద్రరాజు, చిన్నవాడు నా తమ్ముడు ధరించంద్రరాజు.
ఆ,
అవును.
ఉండవచ్చు.
ఆ, ఏయ్.
ఉండొచ్చు అంటాను.
అది.
ఓ, పెద్దవాడు ఆయనంట, చిన్న ఆయన ఈయనంట.
మహామంత్రి, ఆయన మహామంత్రి, 108 మేట పొలముల పాలగాలకి 76 దేశ ప్రజలు చక్రవర్తిని కదా.
ఆ, ఆ, చక్రవర్తి కదా.
మన డెలివరీ కచేరికి యా రాజైనా సరే, యా గరుడైన రాని తల వంటి దండ భ్రమణ చేయడం వాళ్ళతో.
ఆ, ఆ, ఉమ్, అవును.
ఒక్కడు దండ భ్రమణ చేశాడు, ఒక్కడు దండ భ్రమణ చేయలేదు.
ఆ, చేయలేదు.
చిన్నవాడు దండ పెట్టిన కాడమేమి, పెద్దవాడు దండ పెట్టిన కాడమేమి సార్?
ఆ, అడుగుతానప్పా.
అడుగు.
అందరూ ఏడే ఉంటారు, అన్ని నాకే చెప్తారు. ఓ,
ఏ,
ఏమి?
నీ తమ్ముడు దండ ప్రమాణం చేశాడంట.
ఆ,
నువ్వేళ మా రాజుకు సలాం కొట్టంది.
ఏ, నాకు ఒక సిద్ధాంతం ఉన్నదిరా.
ఏమది?
అలాగనే ఆలకించు నువ్వు. ఏయ్, తొక్కుపట్టు రా నేను పెట్టాను సూర్యచంద్రరాజు. సూర్యుడి కైతే ఎత్త మొక్కాను సూర్యచంద్రరాజు. ఇటువంటి గర్వపోతు సలాము కొట్టదు నా. క్రిస్తుల సంపల అమ్మేవానికి సలాము కొట్టదు నా నేను. ఏ, సూర్యవంశమున పుట్టి ఉన్నాను.
అవును.
ఉదయించ సూర్యుడికే చేయెత్తు మొక్కను.
ముక్కవు.
ఇటువంటి గర్వపోతుకు సలాము కొట్టదురా మీరా నేను.
ఆ, నీకట్లా సిద్ధాంతం ఉందా?
అవును.
ఓ!
మహామంత్రి,
ఆయనకు ఒక సిద్ధాంతం ఉందంట.
ఏమి?
ఉదయ సూర్యవంశంలో పుట్టిన రాజంట.
సరే.
ఉదయించే సూర్యునికే నేను దండ ప్రమాణం చేయను.
చేయొద్దు.
ఈయనట్ల ఎనిపోతే ఈయనట్ల ఈయనట్ల గర్వపోతకి దండ పెడుతానంట అన్నాడు.
ఏయ్! ఎవరు? ఎవరు గర్వపోతే ఎవరురా?
ఆయన అన్ని మాట నాకే.
ఏ వాళ్ళన్నారా లేక నువ్వని పలుకుతున్నావా?
ఛ! ఇన్నేళ్ళ నుంచి మీ ఇంట్లో ఉంటా, ఎప్పుడన్నా ఒక మాట అన్నాను నిన్న?
నువ్వు అంటున్నావు కదా.
ఏందో సర్దుకో, దానికేముంది.
మహామంత్రి, ఈ రాజును చూడగా చాలా విరవేగుతున్నారు కదా.
ఆ? ఆ. అవును.
వీళ్ళ పౌరుషము, వీళ్ళ బల పరాక్రమము నేను ఇప్పుడు చూసేది కాక.
ఆ. ఆ. అడిగి విచారించప్పా.
అయ్యా రాజులారా, నేడు తిరుమల డెలివరీకి వచ్చే వచ్చిన కారణమేమి?
పిలుస్తాను. అవును.
అలాగే తెలుపుదామయ్యా. ఒరే నీ గుర్రాన్ని బట్టి సవ్వారి చేసి
వచ్చే ఉన్నామయ్యా.
ఎట్లా గుర్రాన్ని మేము మేము
ఇప్పుడు చూడలనే.
నీవు ఎంత, నీ గుర్రమ్మ ఎంత ఇప్పుడు.
ఎంత ఇప్పుడు చూడలనే.
అయ్యా టిప్పులు సుల్తాన్, నీ గుర్రాన్ని బట్టి సవారు చేయక వచ్చి ఉన్నాం.
అయ్యా రాజులారా, సరే
నీవు ఎంత, నీ గుర్రం ఎంత, నీ గుర్రం పిల్ల పౌరుషం ఎంత ఇప్పుడే చూడవలను.
అలా శభాష్. అయ్యా రాజులారా, నా గుర్రాన్ని బట్టి సవారీగా వేస్తే నేను ఇచ్చే బహుమతి మనకు తెలుసుదా మీకు?
ఏమా బహుమతులు తెలువా?
తెలుపుదల హాలిగించము. ఒరే గుర్రాన్ని బట్టి సవారీ చేస్తే రాజులారా మీరు రాజులారా, నా గుర్రాన్ని బట్టి సవారీగా వస్తే ఐదో కోట మైదాపురం, నాలుగు రాజ్యాల ఒక రాజ్యం, నేను వెక్కే గురుము పట్టే కత్తి ఇది చాలక నా కూతురుడేదో పట్టపురాణి వినామతో వివాహము చేసి మీ ఎంట పంపుతున్నాయా రాజులారా?
శబాస్. చాలక శబాస్. ఎటువంటి బహుమతులు తమ్ముడా?
ఏం మమ్మతులు?
ఏమి బహుమతులు తమ్ముడా?
అయ్యా రాజులారా, నా బహుమతులు చూడగా పక్కా పక్కా మన కిలా కిలా మన నవ్వుతున్నారు కదా.
అవును,
ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోతే నేను వేసే శిక్షణ మనకు తెలుసుదా మీకు?
చాలు పోయినా. ఏమా శిక్షలు?
హాలిగించము.
ఏమా?
గుర్రాన్ని పట్టుక తోలిపోతాను రాజులారా మీరు. రాజులారా మీకు ఇప్పుడు ఇప్పుడు ఎన్నో ముత్తుకదుకే మీ తాత నేను.
ఒకవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోతే ఆకుబడిలో లాకుబడిలో
మీ తాతకి.
కీళ్ళ కీళ్ళ తగ్గిల వేసి.
మీ నాయనకి.
మూడేళ్ల ముచ్చుకాయతికి.
మీ వాళ్ళకి.
నాలుగేళ్ల నల్ల ఖైదుకి. తప్పక 12 ఏళ్ళ కాపలా కాస్తున్నాయి రాజులారా.
అట్టి ఖైదు పేరు మాకు ఎంత చెప్పడమా? సంత బజారుల సంబరమే చేస్తాము. అంగడి వీధుల సంబరమే. కాళ్ళమ్మ సుల్తాన్ వారికి లోపడతామేమిరా? నీ ముసలమల్ల తవులత్తునయన్న మధ్యాహ్నం మేకతరా మధ్యాహ్నం దౌలతు నేను మరణము చేశాను. అట్టి ఖైదు పేరుతో బరాబర కోపగాన్ని సొంత బజారులో సప్పరమేక కేవలములు నా కొడుకు నీవు. అంగడి వీధిలో సప్ప.